Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గత కొన్ని నెలల నుంచి పత్రికా విలువల్ని పాతాళం లోతు పాతరేసినటువంటి, పత్రికా వ్యభిచారానికి తెరదీసినటువంటి ఈనాడులో పెద్ద ఎత్తున ఇక్కడ గ్రానైట్ అక్రమ రవాణా జరుగుతుంది. దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ నేను కానీ వెనక సపోర్ట్ చేస్తున్నామని చెప్పి రాయటం జరిగింది. ఈ సిగ్గులేని పత్రికా అధినేతలు కానీ వాళ్ళ తరపున ఒకరు తప్పుచ్చుకొని రాసే ఆ పత్రికలో పనిచేసేటువంటి ఈ రాతగాళ్ళు ప్రతినిధులు నేను ఒకటే ప్రశ్నిస్తున్నా. ఏదైనా ఒక వ్యాపారం చేసేటప్పుడు తెలుగుదేశం వ్యాపారస్తులు, వైఎస్ఆర్సీపీ వ్యాపారస్తులు, లేకపోతే ఇంకొక కాంగ్రెస్ జనసేన వ్యాపారస్తులు ఉంటారా? రామోజీరావు గారు గ్రానైట్ పాలిష్ యూనిట్స్ మీద దాడి చేశారని చెప్పి అధికారులు మీరు రాశారు ఇవాళ ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ. నేను బహిరంగంగా వీళ్ళందరినీ ఛాలెంజ్ చేస్తున్నా, లేదంటే రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ నాలుగు వందల పాలిషింగ్ యూనిట్స్ లో మచ్చుకు ఒక్కటైనా సరే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుడు కానీ వాళ్ళ అనుచరులు కానీ అందులో భాగస్వాములుగా అయినా సరే ఉన్నారా అని చెప్పి మీకు మొదటగా నేను ప్రశ్నిస్తున్నా. ఆఖరికి ఈ నాలుగు వందల గ్రానైట్ పరిశ్రమల్లో ఒకే పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నాయి. ఈ డిజైన్ అంతా కూడా అక్రమంగా ఏదైతే ఇక్కడ నిన్నటిదాకా పెత్తనాన్ని చలాయించినటువంటి ఏలూరి సాంబశివరావు ఉన్నాడో తను డిజైన్ చేశాడు ఇల్లీగల్. ఈ నాలుగు వందల్లో మా పార్టీకి సంబంధించిన ఏమైనా ఉంటే మీరు బహిరంగంగా ఆంధ్రజ్యోతి నాడులో లిస్టు రాయండి. నేను మళ్ళా ముఖ్యమంత్రి గారికి మీరు రాసిన లిస్టు మీద మీ సమక్షంలో ఆ గ్రానైట్ పరిశ్రమల మీద నేను విచారణకి రేపొద్దున్నే ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఒకటి కూడా లేవు, సిగ్గుండాలి. ఎంతకన్నా పరాకాష్ట అవినీతికి బరిదెగింపుతనానికి ఈ పత్రికలకి ఇంకోటి లేదు.
మీరు కొమ్ము కాసేటటువంటి పార్టీకి ప్రాతినిధ్యం వహించే ఏలూరి సాంబశివరావు అధికారుల దగ్గర నుండి దాడి చేయించాడు. ఏది దౌర్జన్యం? అరాచక శక్తి అని ఒక పేరు పెడుతున్నారు. దమ్ము, ధైర్యం, సిగ్గు, మానవతా విలువలు, పత్రికా విలువలు లేనటువంటి ఈనాడులో రాసే రాత నాకు పేరు పెట్టారు. ఇది ఎవరు? ఎట్టి పరిస్థితులు ఇంక్లూడింగ్ ఏలూరి సాంబశివరావు వీళ్ళతో సహా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. వాళ్ళు అతన్ని కూడా అరెస్ట్ చేయాలి. ఎవరైతే ఆ దాడిలో పాల్గొన్నటువంటి పదిహేను పదిహేను మందితో సహా ఇప్పుడు నలుగురు ఐదుగురు మాత్రమే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు కూడా ఇంకా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిన్న దాడి చేసి వాళ్లే మళ్ళా ఆ, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు తిరిగి కేసు పెట్టడానికి. అంటే ఇది పరాకాష్ట. వాళ్ళు న్యాయంగా అయితే నాలుగు పీకి అక్కడే కూర్చోబెట్టి అందరినీ జైలుకి పంపాలి. తీసుకొచ్చిన వాళ్ళందరినీ, వాళ్ళందరూ కూడా ముద్దాయిలే. అందులో నిన్న వచ్చి సపోర్ట్ చేశాడు ఏలూరి సాంబశివరావు. అందులో వాటాలు ఉన్నాయి కాబట్టి ఈ ఇల్లీగల్ డిజైనింగ్ తను చేశాడు కాబట్టి రావడం జరిగింది.